వేసవి తీవ్రత రోజురోజుకు పెరిగిపోతుందని ప్రజలు జాగ్రత్తలు పాటించాలని తిరుపతి జిల్లా వాకాడు ఎస్ఐ నాగబాబు సూచించారు. ఈ సందర్భంగా తన కార్యాలయం వద్ద వాహనదారులకి, ప్రజలకి ఎండ తీవ్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. అత్యవసరమైతే బయటకు రావాలని, లేకపోతే రావద్దని తెలిపారు. వాహనదారులకి, వృద్ధులకి ఆయన మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం ఎస్ఐ నాగబాబు మీడియాతో మాట్లాడారు. ఏప్రిల్, మే నెలలో ఎండ తీవ్రత అధికంగా ఉంటుందన్నారు. ఈ 2 నెలలు ప్రజలు, ముఖ్యంగా వృద్ధులు జాగ్రత్తగా ఉండాలని కోరారు.
వాకాడు మండల ప్రజలందరికీ ఈ రోజు మా పోలీస్ శాఖ, మన వాకాడు పోలీస్ శాఖ తరఫున తెలియజేయనిది ఏమనగా, ప్రస్తుతం మనం ఆల్రెడీ ఏప్రిల్ నెలలోకి ప్రవేశం చేశాం. కాబట్టి శివరాత్రి సహజంగా శివరాత్రి వెళ్ళిన తర్వాత ఎండలు తీవ్రత పెరుగుతాయనేది మనకందరికీ ఇది తెలిసిన విషయమే. కాబట్టి ఈ సంవత్సరం శివరాత్రి వెళ్ళిన తర్వాత మరియు ఏప్రిల్ ప్రారంభంలోనే ప్రతి సంవత్సరం కంటే చాలా ఎక్కువగా ఎండ తీవ్రత పెరిగింది. కాబట్టి దయచేసి మన వాకాడు మండల ప్రజలకి మన మీడియా మిత్రుల ద్వారా తెలియజేయమన్నది ఏమనగా, దయచేసి మీరందరూ కూడా అత్యవసర పనులు అయితే తప్పించి అనవసరంగా కూడా మధ్యాహ్నం టైంలో బయటకు రావద్దని తెలియపరుస్తున్నాం. అదిగాక ఈ సంవత్సరం మన భారత వాతావరణ శాఖ వారు కూడా ఎల్నినో ప్రభావం ఎక్కువగా ఉంటుందని తెలియపరిచారు. ఎల్నినో ప్రభావం అనగా భూమి వేడెక్కడం. భూమి వేడెక్కినట్లయితే ఎప్పుడు ఉండే ఉష్ణోగ్రతల కంటే కూడా ఒక 2-3 సెంటీగ్రేడ్లు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మన యొక్క మీడియా వారి ద్వారా మన మండల ప్రజలందరికీ ముఖ్య ఉద్దేశంతో మా యొక్క అధికారులు కానీ, మా యొక్క ఎస్పీ గారు, మా గౌరవ డిఎస్పీ గారు తెలియ చెప్పే సూచన మేరకు మనం ఇంకోసారి తెలియపరుస్తున్నాము. దయచేసి మన వృద్ధులు, ఎస్పెషల్లీ వృద్ధులు, ఏజ్ అబౌట్ 50 years 60 years ఉన్న వాళ్ళు దయచేసి బయటికి రావద్దని తెలియపరుచుకుంటున్నాము. ఆ మహిళలు కూడా సాయంత్రం పూట వాకింగ్ వచ్చేటప్పుడు కూడా మన కూరగాయలు నిత్యావసర వస్తువుల కోసం వస్తూ ఉంటారు. కాబట్టి ఉదయం 10 గంటల లోపు, సాయంత్రం 5 గంటల తర్వాతే వచ్చి చేసుకోవాల్సిన కోసం. మరి ముఖ్యంగా ఎక్కువగా మీరు వాటర్ తాగుతూ ఉండండి, మంచినీళ్ళు ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ద్రవ పదార్థమైనటువంటి మజ్జిగ, కొంచెం చల్లనీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలని ఈ ద్వారా తెలియపరుచుకుంటున్నాం. మరి ముఖ్యంగా పక్షులకు కూడా కొంచెం అప్పుడప్పుడు మనం చేసాం మన చిన్న సేవలో భాగంగా కొంచెం వాటర్ పూట, సాయంత్రం పూట, మధ్యాహ్నం టైంలో కొంచెం వాటర్ కూడా ఒక చిన్న పాట్లో పెట్టి బయట పెడితే పాపం వాటి కూడా దాహం తీర్చుకుంటాయి. ఈ రూపంగా చిన్న రిక్వెస్ట్ అండి. అలా కూడా ఒకసారి చేసి మనం ఒక మంచి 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 మెసేజ్ని, ఒక మంచి వాతావరణాన్ని వాటికి కూడా కల్పిద్దాం అనేది ఒక చిన్న సదుద్దేశం అండి. ఇంకో మరి ముఖ్యంగా నేను చూస్తూ ఉంటున్నాము, ఎక్కువగా మధ్యాహ్నం టైంలో బీచ్లకు వెళ్ళి ఏదో తాపానికి స్నానం చేస్తే ఎక్కువగా చల్లబడదాం ఉద్దేశంతో బీచ్లకు వెళ్తూ ఉంటారు. దయచేసి మన తూపిలిపాలెం బీచ్కి వెళ్ళే వాళ్ళకి తెలియజేయమనేది ఏమనగా, ఈ సంవత్సరం <clears throat> ఆటుపోట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి బీచ్కి వెళ్ళే వాళ్ళు దయచేసి కొంచెం జాగ్రత్తలు తీసుకుని లోతు ప్రాంతానికి వెళ్లకుండా దాని కొంచెం దగ్గరలోనే ఉండి ఎటువంటి ప్రమాదానికి గురి కాకుండా ఉండాలని ఈ విధంగా తెలియకోరుకుంటున్నాం. దయచేసి ఈ సూచనలు పాటిస్తూ మా యొక్క విజ్ఞప్తిని మీరు కొంచెం తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.